లిప్ సింక్ అనేది ద క్రూషియల్ అందర్లో చెప్తున్నాడు బికాస్ రైట్ నో టిల్ నో అక్కడ ఇన్ ద మూవీస్ వెరీ వేర్ డబ్బింగ్ ఆప్షన్ ఉంది ఫర్ సపోజ్ సింగ్ సినిమాలో చేయాల్సిన అవసరం సో ఐ లో నేను చేశాను యాక్చువల్లీ ఐ ఏమైందంటే నేనే డబ్బింగ్ నో ఐ డెట్ ద డబ్బింగ్ ఓకే ఫస్ట్ బట్ గోదావరి స్లాంగ్ ఉంటుంది కాబట్టి వాట్ ఈస్ ఉంటుంది కాబట్టి నాకు అంతా పర్ఫెక్ట్ రాదు సో తెలుగు నార్మల్ తెలుగు నేను మాట్లాడతాను బట్ ఆ గోదావరి స్లాంగ్ అండ్ దట్ యు నో దేర్ ఆర్ ఫ్యూ వర్డ్స్ దట్ యూ ఎక్స్టెనల్ ఆర్డర్ అండ్ ప్రొనౌన్సియేషన్ దట్ వాజ్ బిట్ డిఫికల్ట్ సో నాకు ఆ రాలేదు అందుకే దే ఆప్టెడ్ ఫర్ డబింగ్